ఓకే డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఒక చిన్న రైమ్ని చెప్పుకుందాం. ఇది అడ్జెక్టివ్లు rhyme. అడ్జెక్టివ్లు అంటే మనం గతంలో కూడా చెప్పుకున్నాం. My bag, our bag, your bag, their bag అనేటువంటి రైమ్లో my, our, your అనేటువంటి వాటిని అడ్జెక్టివ్ ప్రొనౌన్లు అని చెప్పుకున్నాం. అంటే ఆ బ్యాగ్ ఎవరికి సంబంధించింది, అది ఎలా ఉంది అని తెలియజేసేదాన్ని అడ్జెక్టివ్స్ అంటారనమాట. ఇప్పుడు ఈ రైమ్లో మనం అటువంటి అడ్జెక్టివ్స్ గురించి చూద్దాం. నేను చెప్తాను, ఒకసారి మీరందరూ జాగ్రత్తగా వినండి. Big bag, small bag, little bag, beautiful bag, yellow bag. వీనిలో bag నౌనైతే మిగిలినవన్నీ యాడ్జెక్టివ్స్. యాడ్జెక్టివ్లను ఎప్పుడైనా నౌనుల ముందర వ్రాస్తాము. యాడ్జెక్టివ్లు ఎప్పుడైనా నౌన్ క్వాలిటీని తెలిపేను. ఒకసారి మనం దీన్ని వివరించుకుందాం. ఒకసారి చూడండి అమ్మా, ఇక్కడ బ్యాగ్ అనేటువంటిది నౌన్, అంటే ఒక పేరు. ఇలాంటి పేర్లు బ్యాగ్ కానీ చైర్ కానీ ఇటువంటివన్నీ కూడా మనం నౌన్స్ అని చెప్పుకున్నాం. ఈ నౌన్ యొక్క క్వాలిటీని, ఇప్పుడు అది బిగ్ బ్యాగా, స్మాల్ బ్యాగా, ఎల్లో బ్యాగా, ఇట్లా కలర్స్ కానీ పెద్దది చిన్నది ఇటువంటివి తెలియజేసేదాన్నే యాడ్జెక్టివ్స్ అంటారనమాట. సో దీనిలో బ్యాగ్ అనేటువంటిది నౌన్ అయితే మిగిలినవన్నీ అంటే బిగ్, స్మాల్, లిటిల్ ఇలాంటివన్నీ కూడా యాడ్జెక్టివ్లు అనమాట. సో ఇలాంటి యాడ్జెక్టివ్ల గురించి మనం తెలుసుకోవాలి. ఈ యాడ్జెక్టివ్ ఏం చేస్తుంది అంటే నౌన్ యొక్క క్వాలిటీని, అంటే బ్యాగ్ యొక్క క్వాలిటీని, అంటే అక్కడ ఏ నౌన్ ఉంటే దాని యొక్క క్వాలిటీని, అది ఎలా ఉంది, ఎటువంటిది, పొడవాటిదా, చిన్నదా, పెద్దదా, నీదా, నాదా, ఇలాంటివి తెలియజేస్తున్నమాట. సో దీనిని అడ్జెక్టివ్ అని చెప్పి అంటారు అనమాట. సో ఇప్పుడు మనందరం కలిసి పాడే ముందు నేను చెప్తాను, మీరు పలకండి. Big bag, small bag, little bag, beautiful bag, yellow bag. వీనిలో bag నౌనైతే మిగిలినవన్నీ యాడ్జెక్టివ్స్. యాడ్జెక్టివ్లు ఎప్పుడైనా నౌనుల ముందర వ్రాస్తాము. యాడ్జెక్టివ్లు ఎప్పుడైనా నౌన్ క్వాలిటీని తెలిపేను.
ఇప్పుడు మనందరం కలిసి పాడదాం. Big bag, small bag, little bag, beautiful bag, yellow bag. వీనిలో bag noun అయితే మిగిలినవన్నీ యాడ్జెక్టివ్స్. యాడ్జెక్టివ్స్ను ఎప్పుడైనా నౌనుల ముందర వ్రాస్తాము. యాడ్జెక్టివ్లు ఎప్పుడైనా నౌన్ క్వాలిటీని తెలిపేను. ఓకేనా? దీని గురించి మరింతగా వివరించుకుందాం. రెడీ? ఓకేనా? ఇప్పుడు మనం యాడ్జెక్టివ్లు అనేటువంటి వాటి గురించి ఈ రైమ్లో తెలుసుకుంటా ఉన్నాం. ఏంటి యాడ్జెక్టివ్లు? మనం ఈ రైమ్లో చెప్పుకున్నట్లుగా చూడండి, బిగ్ బ్యాగ్, బిగ్ బ్యాగ్. ఈ బిగ్ అనేటువంటిది చూసారా, ఇది యాడ్జెక్టివ్. ఈ బిగ్ అనేటువంటిది రాయడం వల్ల ఇది పెద్ద బ్యాగ్ అనేది మనకు అర్థమైంది అనమాట. బిగ్ బ్యాగ్, అలాగే స్మాల్ బ్యాగ్ అంటే ఇది చిన్న బ్యాగు. బ్యాగులు అన్నీ కామన్గానే ఉన్నాయి. అలాగే లిటిల్ బ్యాగ్ అంటే చిన్న బ్యాగు. అలాగే ఎల్లో బ్యాగ్, అలాగే రెడ్ బ్యాగ్, ఏదైనా సరే కలర్స్ కూడా అనమాట, రెడ్ బ్యాగ్. ఇలాగే ఇంతకుముందు చెప్పుకున్నాం చూసారా మనం, my bag అంటే నా బ్యాగు. ఇక్కడ కలర్ కావచ్చు, లేదా దాని సైజు కావచ్చు, అది ఎవరిది అని తెలియజేయచ్చు. ఇవన్నీ కూడా మనం ఏమంటామంటే యాడ్జెక్టివ్లు అని చెప్పి అంటాం అనమాట. ఈ రైమ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, యాడ్జెక్టివ్స్. యాడ్జెక్టివ్స్ అంటే ఏంటంటే నౌన్ యొక్క క్వాలిటీని తెలియజేస్తాయి. For example, this is a bag అని రాస్తాం. అలా కాకుండా ఇది చూడండి, this is a bag. ఇక్కడ this is a bag అని చెప్పి రాసాం అంటే ఇది ఒక బ్యాగ్ అని అర్థం. దీన్ని అడ్జెక్టివ్ పెట్టి రాసాం అనుకోండి, వీటిలో ఏదైనా పెట్టి రాయండి. ఏ తర్వాత this is a big bag అని రాసాం అనుకోండి, ఇది ఒక పెద్ద bag. This is a small bag, ఇది ఒక చిన్న bag. This is a red bag, ఇది ఒక ఎర్రని బ్యాగు. అలాగే this is my bag, my వచ్చినప్పుడు ఏ రాయకూడదు. This is my bag అన్నప్పుడు ఇది నా బ్యాగు అని చెప్పి. ఇక్కడ మామూలుగా అయితే మనకు this is a bag అంటే ఒక బ్యాగ్ అని మాత్రమే అర్థం అవుతుంది. అలా కాకుండా వీటిలో మనం అడ్జెక్టివ్ ఏదైనా వాడినట్టయితే అది ఏంటిది అనేది క్లియర్గా మనకు అర్థం అవుతుంది అనమాట. కాబట్టి ఇది చాలా చిన్న రైము. కాబట్టి దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ అడ్జెక్టివ్. అడ్జెక్టివ్ నౌన్ యొక్క క్వాలిటీని అడ్జెక్టివ్ తెలియజేస్తుంది. అలాగే నౌన్కు ముందలు రాస్తాం అనమాట. నౌన్ ఉన్నప్పుడు నౌన్కు ముందలు రాస్తాం. అంటే ఎర్రని పువ్వు, అలాగే పచ్చని పువ్వు, ఎర్రని బ్యాగు. మనం తెలుగులో కూడా అంతే కదా, ఎర్రని బ్యాగు, నల్లని బ్యాగు, నా బ్యాగు. ముందర రాసే వాటిని అడ్జెక్టివ్లు అని చెప్పి అంటారు. కాబట్టి మనం దీంట్లో అడ్జెక్టివ్లు అనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అడ్జెక్టివ్ నౌన్ ముందు రాస్తాం అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Thank you.